జననివి నీవే జగములు నీవే జయములనొసగే తల్లివి నీవే. జననివి నీవే జగములు నీవే జయములనొసగే తల్లివి నీవే. పార్వతి పుత్రి శివాని ఈశ్వరి పరాశక్తి శ్రీ రాజరాజేశ్వరి. జననివి నీవే జగములు నీవే జయములనొసగే తల్లివి నీవే. విజయవాడలో వెలసిన తల్లి ఇంద్రకీలాద్రి శ్రీకల్పవల్లి. జననివి నీవే జగములు నీవే జయములనొసగే తల్లివి నీవే. దానవమర్దిని దయగల తల్లివి దాక్షాయణి శ్రీ శివశంకరి. జననివి నీవే జగములు నీవే జయములనొసగే తల్లివి నీవే. భారము నీవే భవాని శంకరి శ్రీ భువనేశ్వరి త్రిపుర సుందరి. జననివి నీవే జగములు నీవే జయములనొసగే తల్లివి నీవే. శ్రితజనపాలిని శ్రీకాత్యాయని మంజుల భాషిని మంగళరూపిణి. జననివి నీవే జగములు నీవే జయములనొసగే తల్లివి నీవే. శ్రీ గాయత్రి శ్రీ సావిత్రి అఖిలాండేశ్వరి శ్రీ శివశక్తి. జననీ నీవే జగములు నీవే జయములనొసగే తల్లివి నీవే. జననివి నీవే జగములు నీవే జయములనొసగే తల్లివి నీవే.